విషయాల్లో ఒక విషయం ఏం చెప్పనండి, లవ్ చేసినోడికి బుర్ర పోద్దో లేదా బుర్ర లేనోడే లవ్ చేస్తాను నాకు ఇప్పటికీ తెలియదు. కానీ వీళ్ళు ఎంత అందంగా పిలుచుకుంటారంటే ఇద్దరు రెండు గున్నేనుగుల సైజు ఉంటారు. బేబీ అంటాడు. దేనికి బేబీ?
బండ బేబీ.
బేబీ అంటే ఎవరు చెప్పనా? మా చిన్నప్పుడు మా బ్యాప్టిస్ట్ చర్చ్లో మా పాస్టర్ అంకుల్ మమ్మల్ని పిలిచేటప్పుడు చిన్న చిన్న పిల్లల్ని అంకుల్ మేము పాట పాడతాం అంకుల్ అని చెప్తే, ఒకవేళ మగపిల్లల్ని అయితే మాస్టర్ సర్నిరాజ్ అని పిలుస్తారు. ఒక ఆడపిల్ల పేరు చెప్పండి అమ్మా, ఏదైనా చిన్నపిల్ల పేరు చెప్పండి ఇక్కడ. లాస్య. ఇక్కడ ఆ చిన్న పిల్ల ఉందనుకోండి, ఆ చిన్న పిల్లని పిలవాలంటే లీడింగ్ చేసే వాళ్ళు ఏమని పిలుస్తారు తెలుసా? బేబీ లాస్య వచ్చి పాట పాడుతుంది, బేబీ లాస్య వచ్చి కంఠస్థ వాక్యం చెప్తుంది, బేబీ లాస్య వచ్చి ఒక మంచి యాక్షన్ సాంగ్ చేస్తుంది. ఇది చెప్పే మాట.
బేబీ.
ఈ గున్నేను అంత ఉంటుంది, ఈవెన్ పట్టుకొని ఈడు అంటాడు ఏమని?
బేబీ బేబీ.
బేబీ అంటది అంటాడు. ఆ బేబీ గారికి సిగ్గు లేకుండా ఈయన ఏమని పిలుస్తారు తెలుసా? హనీ అంటది.
వా.
దేనికి హనీ? పతాంజలి హనీనా, డాబర్ హనీనా, ఏందో నాకు అర్థం కాదు. బేబీ అట, హనీ అట. ఒకరోజు ఒక ఆయన లౌడ్ స్పీకర్ పెట్టుకొని మాట్లాడుతున్నాడండి. నేను బస్సులో ట్రావెల్ చేస్తూ ఉంటే ఏమని మాట్లాడుతుంది తెలుసా? వీడు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్న మాట ఏంటంటే, బేబీ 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 నాకు జ్వరం వచ్చింది, నువ్వు డోలో సిక్స్ ఫిఫ్టీ వేసుకోవా అనింది.
ఆహా.
ఏంటంట? సిక్స్ ఫిఫ్టీ కాదండి, మనం పలకట్లా, కరెక్ట్ పలకట్లా, సిక్స్ ఫిఫ్టీ అంట.
చిక్కు చిక్కు
అప్పుడు ఆ బేబీ అంటుంది హనీతో, హనీ హనీ నాకు దోమలు కుడుతున్నాయి, నువ్వు దోమతెరలోకి వెళ్ళవా అంటుంది. నాకు అర్థం కాని విషయం, ఈడికి జ్వరం వస్తే అది టాబ్లెట్ వేసుకోవడం ఏంటి, దానికి దోమలు కుడితే ఈడు దోమతెరలోకి వెళ్ళడం ఏంటి, దీనికి ఈడు పెట్టుకున్న పేరు పిచ్చి ప్రేమ అని ఏంటి, ఈ పిచ్చి పట్టిన వీళ్ళు సంఘానికి వచ్చి పాటలు పాడడం ఏంటి, వీళ్ళకి మైక్లు ఇవ్వడం ఏంటి, మైక్ అడిగారంటే మైక్ నోట్లో నెట్టండి, తర్వాత సంఘ తర్వాత ఏదో ఒకటి తెలుసుకుంటాం. దరిద్రులందరూ సంఘంలోనికి పోయి, తాగుబోతులందరూ సంఘంలోనికి పోయి అనవసరంగా సంఘానికి ఉన్న మర్యాదను పాడు చేస్తున్నారు. అనవసరంగా సంఘానికి క్రైస్తవ్యానికి ఉన్న ఆ చెత్తంతటిని, ఆ మంచి లక్షణాలన్నింటినీ తీసేసి క్రైస్తవ్యాన్ని అన్యజనుల మధ్య అల్లరి పాలు చేసేస్తున్నారండి. అండ్ కొందరు ఉంటారండి, మీరు అనుకోవచ్చేమో మీరు అనుకోవచ్చేమో మా పిల్లలు ఇలాంటి వాళ్ళు కాదయ్యా అని. కాకి కట్ట కాకి పిల్లలట.
ముద్దు.
అవును. అండ్ కొందరు యవనస్తులు ఉంటారండి, వాళ్ళకి ఒంటరితనం వెళ్తే ఇంకా అడ్డుకట్టలు ఉండవు, అడ్డుకట్టలు ఉండవు. తల్లులారా మీతో మాట్లాడుతూ, ఇంతవరకు మీ పిల్లలతో మాట్లాడి ఇప్పుడు మీతో మాట్లాడుతున్నా, జాగ్రత్తగా వినండి. మీకు మీ పిల్లలు బంగారు కొండలు అయి ఉండొచ్చు, కానీ వాళ్ళు వాళ్ళు నిజంగా బంగారు కొండలు అవ్వకపోయి ఉండొచ్చు కూడా. ఎందుకంటే కాకి కట్ట కాకి పిల్లట.
ముద్దు.
సో మీ పిల్లలు మీకు బంగారు కొండలేమో, ఏమో వాడు అనుకోండేమో బయటికి వెళ్తే, ఏమో మీ పిల్ల అనకొండేమో బయటికి వెళ్తే ఎలా బ్రదరు తెలుసుకునేది ఆ పిల్ల బంగారు కొండను అనకొండని తెలుసుకోవాలంటే ఒక సింపుల్ టెస్ట్ పెట్టండి. కరోనా వచ్చినప్పుడు ప్రభుత్వం వారు చెప్పిన మాటని చెప్పనా? మీకు కరోనా వచ్చిందో రాదో నిర్ధారణ కోసం ఫస్ట్ హాస్పిటల్కి రండి అన్నారు. ఉధృతి పెరగగానే టెస్టింగ్ కిట్లు అయిపోయినాయి, ఇక ఎవరు హాస్పిటల్కి రాకండి, మీ ఇంట్లోనే టెస్టులు చేసుకోండి అన్నారు. ఎలా చేసుకోవాలి మహాప్రభు అంటే అమెరికాకి వెళ్ళి నాసాలో చదువుకొని రండి అని చెప్పాలి. అప్పుడు సింపుల్ టెస్ట్ పెట్టారు. ఏంటంటే వంట రూమ్లోకి వెళ్ళండి, చిటికెడు ఉప్పు తీసుకోండి, ఆ నోరు అలా నాలుక అలా కప్పలా తెరవండి, నాలుక మీద చిటికెడు ఉప్పు వేసుకోండి, టేస్ట్ తెలిసిందంటే అమ్మగారు రానట్టే, టేస్ట్ తెలియలేదంటే మహాతల్లి వచ్చినట్టే. ఎవరా తల్లి? ఇంకా మీకు డౌట్ ఉంటే బెడ్రూమ్లోకి వెళ్ళిపోండి, సెంట్ ఒకసారి బుస్సుమని కొట్టండి, స్మెల్ తెలిసిందంటే తల్లి రానట్టే, స్మెల్ తెలియలేదంటే అమ్మగారు ఆగయ్యా అని చెప్పారు. Simple test. అలా మీ పిల్లలు కూడా బంగారు కొండలో అనకొండలో మీకు తెలియాలంటే ఇంటికి వెళ్ళగానే ఈ మధ్యకాలం ప్రతి ఒక్కరికి ఫ్యాషన్ అయిపోయింది ఫోన్లు మెయింటైన్ చేయడం. చిన్నోడు పెద్దోడు తేడా లేకుండా అందరు ఫోన్లు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే మీ పిల్లల్ని పాయింట్అవుట్ చేయడానికి కాదండి, మీ పిల్లల్ని పాయింట్అవుట్ చేసి మీరు మీ పిల్లలు చెడ్డవారని చెప్పడానికి కాదండి. మీరు ఎంత జాగ్రత్తల్లో ఉన్నా మీకు తెలిసి తెలియని విషయం ఏంటంటే ఇక్కడ కూర్చున్న చిన్న పిల్లలకు కూడా బూతులు తెలిసి ఆ విషయాన్ని మీరు మర్చిపోకూడదు. కావాలంటే వాళ్ళు స్కూళ్ళలో మాట్లాడే మాటలు సీక్రెట్గా మీరు వింటే మీ చెవుల్లో నుంచి రక్తం రాకపోతే నాకు ఫోన్ చేసి అడగండి. భయంకరంగా ట్రెండ్ ఎంత భయంకరంగా మారిపోయిందో ఒక చిన్న ఉదాహరణ చెప్పి మీ పిల్లల్ని నేను పాయింట్అవుట్ చేయట్లేదు, కానీ ట్రెండ్ మాత్రం పిల్లలని మంచివారిగా ఉండనివ్వట్లేదు. ఇది వాస్తవం. నల్లగొండలో మేము ఉంటామండి. నల్గొండలో మా ఇంటి వెనకాల ఒక ప్రైమరీ స్కూల్ ఉంటుందండి. ప్రైమరీ స్కూల్ అంటే మీ మీ అందరికీ తెలుసు అనుకుంటాను. ప్రైమరీ స్కూల్ అంటే ఐదో తరగతి వరకు మాత్రమే ఉంటుంది. ఐదో తరగతి వరకు మాత్రమే ఉండే ఆ స్కూల్లో మూడో తరగతి చదివే ఒక బుడ్డోడు ఉన్నాడు. వాడికి ఒక లవర్ ఉంది. వాడికి లవర్ అంటే ఏంటో కూడా తెలీదు, లవర్ స్పెల్లింగ్ అంటే ఏంటో కూడా తెలియదు. వాడికి ఉంది. ట్రెండ్ అలా అయిపోయింది, పాపాన్ని పరిచయం చేస్తూ ఉంది. అందుకే మీ పిల్లలు బంగారు కొండలు అనకొండలు తెలియాలంటే ఇంటికి వెళ్ళగానే రే మీ పాపనైతే పాపని, అబ్బాయినైతే అబ్బాయిని, రే ఉన్న పలంగా నీ ఫోన్ పాస్వర్డ్లన్నీ తీసేసి నా నా జేబులో పెట్టే, నా హ్యాండ్ బ్యాగ్లో పెట్టే. పది రోజులు పది రోజులు ఎవరు ఫోన్ చేసినా నేనే ఎత్తుతాను, ఎవరు మెసేజ్ చేసినా నేనే రిప్లై ఇస్తాను. కానీ మీ పాప వచ్చి అమ్మ నీకంటే ఎక్కువ నా తీసుకో అమ్మ అని ఇచ్చిందంటే అది నిజంగా బంగారు కొండ. అలా కాకుండా ఫైవ్ మినిట్స్ మామీ అనిందనుకో, అది బంగారు కొండ కాదు అసలు. ఏ కొండ? ఈ ఐదు నిమిషాలు ఏం జరుగుతుందో తెలుసా? లోపలికి వెళ్ళిపోయి తలుపు వేసుకొని, వాతావరణ శాఖ హెచ్చరికలు తెలుసు కదా మీకు, తెలుసు కదా. అందులో మొదటి నెంబర్ హెచ్చరిక ఏం జారీ చేస్తే తెలుసా? వాట్సాప్ గ్రూప్స్ అన్నింటిలో వీళ్ళ ఫ్రెండ్స్ అందరికీ రానున్న పది రోజులు సముద్ర ఉపరితలం మీద సొరచేపల ప్రవాహం గట్టిగా ఉండబోతుంది. అందులో ఒక సొరచేప పేరు మా అమ్మ, రెండో సొరచేప పేరు మా అయ్య. ఈ ఇద్దరు చాలా జాగ్రత్తగా ఉంటారు. మా మనకన్నా మళ్ళా బిత్తిరోళ్ళు కాదు వీళ్ళు, వాళ్ళు కూడా ఇంటెలిజెంటే. కాబట్టి నా నుండి వాయిస్ మెసేజ్ వస్తే తప్ప మీరు దయచేసి రిప్లైలు ఇవ్వద్దు. మొదటి నెంబర్ హెచ్చరిక జారీ. రెండో నెంబర్ ఏమనుకున్నారు? పాపం మీరు చిన్న పిల్లలు, వాళ్ళు పెద్దవాళ్ళు, మీకేం తెలియదు, వాళ్ళు బాగా చదువుకున్నారు, వాళ్ళు సమాజాన్ని చూసేశారు కాబట్టి వాళ్ళు మాత్రమే చూడాల్సిన కొన్ని ఇమేజెస్ ఉంటాయి, వాళ్ళు మాత్రమే చూడాల్సిన కొన్ని వీడియోస్ ఫోన్లో ఉంటాయి, అవన్నీ డిలీట్ చేస్తారు సెలెక్ట్ చేసి. అంతటితో ఆగిపోతారా? మూడో నెంబర్ హెచ్చరిక ఏంటంటే మన ఫోన్లో రీసైకిల్ బిన్ అనేది ఒకటి ఉంటుందండి. ఆ రీసైకిల్ బిన్లోకి వెళ్ళి మొత్తం డిలీట్ చేసి అప్పుడు ఏమీ తెలియని అమాయకుల్లో వచ్చి సంతూర్ సోపులో అమ్మాయి వస్తే చేశారు మామీ అనుకుంటారు. అయితే దవడ పగలాలి, లేదా ఫోన్ పగలాలి, లేదంటే నీ కూతురు జీవితం చిత్రమైపోద్ది, జాగ్రత్త.
అండ్ ఇంకో విషయం చెప్పానా, మీ అందరికీ బంపర్ ఆఫర్ ఇస్తున్నా. మీ పిల్లల ఫోన్లలో రెండు క్యాలిక్యులేటర్ యాప్లు ఉన్నాయనుకోండి, మీ అందరికీ ఆ అబ్బాయిలు అమ్మాయిలను భయపెట్టే మాట, మీకు మంచి ఊతం ఇచ్చే మాట చెప్పనా, మీ పిల్లల ఫోన్లో రెండు క్యాలిక్యులేటర్ యాప్లు ఉన్నాయనుకోండి, ఆడు దొంగ. ఒక క్యాలిక్యులేటర్ యాప్ ఏమో ఫోన్తో వస్తుంది, ఇంకో క్యాలిక్యులేటర్ యాప్ ఏంటో తెలుసా, అది ఫోల్డర్ లాకర్. చూడ్డానికి మాత్రమే క్యాలిక్యులేటర్లా ఉంటుంది, అందులో మీరు ఏమైనా దాచుకోవచ్చు, ఎవ్వరికి డౌట్ రాదు.
ఇది మాత్రం ఉందా?
చెక్ చేయండి కావాలంటే, ఒకవేళ ఉందా నిలదీసి అడగండి.
ఉందా? నాకు తెలియదు.
మీ పిల్లల బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత మీదే కాబట్టి జాగ్రత్తగా నిలదీసి అడగండి. ఎందుకు ఈ మాటలు నేను చెప్తున్నాను ఏంటంటే, మనం నీతిమంతులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు.